రండి ఇంక రండి అక్క, అందరూ ఒకే రోజు అందరూ ఒకే రోజు.
గుడిసె కృష్ణమ్మను గుడిసె కృష్ణమ్మపై వెంటనే గుడిసె కృష్ణమ్మపై వెంటనే ఏం లేదన్నా బయటగా.
ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి.
చాలా పెద్ద ఎత్తున నిరసన తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ధనాపురంలో పదహారవ తారీఖు అక్కడున్న గ్రామ సర్పంచ్ చంద్రశేఖర్ గారిని అవమానపరిచినందుకు అన్ని దళిత సంఘాలన్నీ ఈరోజు పెద్ద ఎత్తున ఏకమై ఆయన పైన నిరసన తెలపడం తెలియజేయడం తెలియజేయడం జరిగింది. గుడిసె కృష్ణమ్మ అయితేనేమి, పార్థసారథి అయితేనేమి, అక్కడున్న మాజీ ప్రెసిడెంట్ అయితేనేమి, ఆ ఊర్లో ఎందుకు ఆ విధంగా జరుగుతుందంటే, ఈ రోజు పార్థసారథి ఆ స్టేజ్ మీద ఉన్నా కానీ నేను కురువల్ని ఎస్సీల్లో చేరుస్తాను ఎస్సీల్లో చేరుస్తాను అంటాడు కదా, మరి అక్కడ ఉండేది కురువలే కదా. గణాపురం అయితేనేమి, నానాపురం అయితేనేమి, ఇక్కడ పెద్ద అయితే ఈ మూడు గ్రామాల్లో కురువలు పెద్ద ఎత్తున డామినేషన్ చేస్తున్నారు. అక్కడ ఈ రోజు వరకు కూడా అక్కడ ఉండే గుళ్ళకు పోనిచ్చే లేదు. ఇంతకు ముందు పెద్ద హరవాణంలో ఒక ప్రెసిడెంట్ ని, మాజీ ప్రెసిడెంట్ ని క్షమాపణ చెప్పించినారు గర్జలింగ స్వామి గుడిలోకి పోయింటే. అటువంటివన్నీ చెప్పి ఈ రోజు నిన్ను ఎస్టీలో ఎస్సీలకు చేరుస్తానని కురువలకు చెప్తాడే, మరి ఈ రోజు అక్కడ పోయి నువ్వు అక్కడ కురువలు డామినేషన్ చేసే ఊర్లోన నువ్వు కనీసం ఒక దళిత సర్పంచ్ని నువ్వు స్టేజ్ మీదకి ఎక్కనీయకుండా, కట్ట మీదకి ఎక్కనీయకుండా చేసినావు. తర్వాత నీవే అంటున్నావు అక్కడ ఎంత భయం ఉంటే మనిషి అక్కడ కింద నిలబడతాడు, దాన్ని ఆలోచన చేసుకోలేదా నువ్వు? ఒక ఎమ్మెల్యే అయ్యి అక్కడ కురువాళ్ళు ఎంత డామినేషన్ ఉంటే అక్కడ నిలబడినాడు కింద.
ఎక్క ఎక్క ఎక్కినా కూడా కట్ట మీద కక్కనీయకుండా ఉన్నట్ల భయం అనేది అక్కడ ఉంది కదా. అందుకే నువ్వు అది అడిగేది పోయి రాపా, నువ్వు ప్రెసిడెంట్ అని నువ్వు ప్రోటోకాల్ పాటించినావా? కేంద్ర గవర్నమెంటే, కేంద్ర సుప్రీంకోర్టు ఇచ్చిన ప్రెసిడెంట్కి ఎంత హక్కు ఉందో అని ఏదైనా జరగాలంటే ప్రెసిడెంట్ ద్వారా జరగాలని చెప్పి అది అటువంటి గ్రామ ప్రథమ పౌరుణ్ణి ఇట్లా పిలిస్తే ఏమి ఆయన క్రిస్టియన్ అంటే అంటే నువ్వు మతాలను ఎందుకు తీసుకొని వస్తున్నావు దీంట్లోనా? నువ్వు మత మతాలు కులాలు నువ్వు రాజకీయం చేస్తావా? నీ ఆర్ఎస్ఎస్ భావజాలం చూపిస్తావా? ఇక్కడ ఇది బ్రాహ్మణవాద భావజాలం. ఆయన క్రిస్టియన్ అయితే నీ కాషాయం కండువా ఎందుకు వేసుకుంటాడా? ఆయన క్రిస్టియన్ అయితే నీ కాషాయం కండువా ఎందుకు వేసుకుంటాడు? అది గుర్తించలేదా? అది నీ క్రిస్టియనా అని అడిగితే ఆయన ఎస్సీ ఎస్సీ అని చెప్తుంది కృష్ణమ్మ. ఆ విధంగా చెప్పుడు చేయడము, నీవు ఒక ఎమ్మెల్యే, నీవు క్రిస్టియన్ అయితేనేమి ఎస్సీ అయితేనేమి రావా నేనున్నాను రాని ముందుకు తీసుకొని నీ స్టేజ్ మీద పిలుచుకోవాల్సింది కదా. అట్లా కాకుండా నేను నీ దగ్గరకు వస్తాను ఎందుకంటే ఇది చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక ఉదాహరణ చెప్తాను, నేనేమి వైఎస్ఆర్సీపీ కాదు. ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి పెద్ద తుంబళంకి వచ్చినాడు. వచ్చినప్పుడు ఒక ముస్లిం ఆయన ప్రెసిడెంట్ ఉన్నాడు. ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఆ ముఖ్యమంత్రి రా అని పిలిచినాడు. అతను భయపడి భయపడి వెనకపోతుంటే రావా నువ్వు, నేను నీ ఆధీనం నీ అనుమతితో నీ ఊర్లోకి రావాలి, నీ ప్రెసిడెంట్ రా, ప్రెసిడెంట్ ప్రథమ ప్రెసిడెంట్ అని ప్రథమ పౌరుడు అని చెప్పి అతను పక్కన కూర్చొని పెట్టుకున్నాడు రా వైఎస్ రాజశేఖర రెడ్డి. ఇది ఎవరికైనా తెలుసా తెలుసా కానీ నేను ఇవి చూసినాం కాబట్టి నీవు ఆ విధంగా చేయకుండా ఆ ఇక్కడిక్కడ నిలబడి అంటే పాదాల కాడ నిలబడని చూపిస్తావా చెయ్యి? ఎంత దుర్మార్గమా! నీ ఆర్ఎస్ఎస్ భావజాలం బ్రాహ్మణవాద భావజాలం పోగొట్టువా నువ్వు పోగొట్టుకోవా? నీవేం నీ పెద్ద కులం అగ్ర కులమా నువ్వు? నీవు ఎస్టీ కాదా? ఇక్కడ పక్కనే ఐదు కిలోమీటర్ల పక్కనే ఎస్టీలో ఉండవు, మళ్ళీ ఎస్టీలో కలుపుకుంటుండవు. నీకు ఎందుకు కుల వివక్ష కృష్ణమ్మ? నీకెందుకు కుల వివక్ష? నీవు ఎస్టీ కాదా? ఇక్కడ పక్కన ఐదు కిలోమీటర్లోనే ఎస్టీలో ఉన్నావు, మళ్ళీ ఇక్కడైతే నువ్వు బీసీలో ఉన్నానంటే నువ్వు పెద్ద పెద్ద కులం అవుతావా? నీకు ఇక్కడ ఇది భారతదేశం, ఇది ఇండియాలోనా కేవలము ఆర్యవైశ్య క్షత్రియ మూడు అగ్ర కులాలని చెప్తున్నారు. ఈ మూడు కులాలకే ఈ శూద్ర జాతులలో సేవ చేయాలని చెప్తున్నారు. ఈ శూద్ర జాతులు మా పక్కన కూర్చుంటే గుద్దు పిర్రలు కోసేయాలని చెప్పింది మనవాదము. ఇది మీరు దృష్టిలో పెట్టుకొని ఆ ఎస్సీ ప్రెసిడెంట్ అయిన దానికి మీరు దగ్గరికి రావద్దు, ఆడ కాళ్ళ కింద ఉండని చెప్తున్నావు పార్థసారథి గారు. నువ్వు నువ్వేం శూద్రుడు, నువ్వేమి ఆర్యవైశ్య క్షత్రియ కాదు. మీ మూడు కులాలే బాగుపడాలని ఆర్ఎస్ఎస్ పెట్టుకునింది, మూడు కులాలకు సేవ చేయాలని ఈ శూద్ర జాతినంతా మనువాద శాస్త్రంలో చెప్పి రాసుకున్నారు మీరు. ఆ విధంగా మీరు దాన్ని, ఇది మనువాద శాస్త్రం కాదు, ఇది భారత రాజ్యాంగము, బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో నడుస్తుంది ఇది. ఇది ప్రజాస్వామ్య దేశము. ఈ ప్రజాస్వామ్య దేశంలో నీవు ఒక సర్పంచ్ని నువ్వు కింద నిలబెట్టినావు అంటే ఎంత దుర్మార్గము. అందుకే ఈయన పైన ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ కేసు బుక్ చేసి కృష్ణమ్మ మీద అయితేనేమి పార్థసారథి మీద అయితేనేమి ఎస్సీ ఎస్టీ కేసు బుక్ చేసి వాళ్ళపైన చర్య తీసుకొని అరెస్ట్ చేసి ఆయన ఎమ్మెల్యే పదవిని కూడా బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ నా పేరు కె ప్రసాద్, రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యదర్శి.
విప్లవ ధన్యవాదాలు. ఈరోజు ధనాపురంలో జరిగిన ఘటన ఈ మీడియా నుంచే ప్రజలందరికీ, మూడు రాష్ట్రాలకు కూడా తెలిసింది ఈ కుల వివక్షతను గురించి. నేను దానాపురం గ్రామంలో జరిగిన ఆ రాజశేఖర్ కి సంబంధించి, రాజశేఖర్ కి ఒక్కటే కాదు, దళిత జాతికి అందరికీ జరిగిందని నేను దాన్ని బాధ బాధాకరంగా ఉంది. అంతే చంద్రశేఖర్, ఆ చంద్రశేఖర్ కి కాదు అక్కడ జరిగింది, అది జాతికంతా జరిగింది, దళిత జాతికంతా జరిగింది. దళితులంటే నిమ్మ కులాలంతా కూడా దళితులే. కానీ మనం అది మర్చిపోయి ఏదో అగ్రకుల భావజాలం, బ్రాహ్మణ భావజాలం పదాన్ని వాడుకుంటూ మనవాద ధర్మాన్ని, మనవాద ధర్మం అంటే ఎస్సీలు మరి హిందువులైతే హిందువులు కదా గుడులు లెక్క రాణించుకోవాలి. కానీ ఈ ప్రాంతం ఎక్కడ లేని భారతదేశంలో ఎక్కడ లేని కర్నూలు జిల్లాలో ఈ ఆదోని ప్రాంతం, ఈ కర్ణాటక ప్రాంతం దగ్గరలోనే ఈ అంటరానితనంగా కొనసాగుతుంది. నేను రెండే ఒక్క ఒక చరణం పాట. బాంచోళ్ళని బంధం వేసి, శూద్రులని ముద్ర వేసి, మన తాత తండ్రుల నుండి మన బతుకులు మంటలు కలిపి పైకొచ్చిన పెద్దరికం ఇది పడగ విప్పి పుస కొడుతుంటే అందుకోర గుదు పందుకో ఈ దొంగలు తరిమేటందుకై, అందుకోర గుదు పందుకో ఈ దొంగలు తరిమేటందుకై. నా పేరు సుజ్ఞానమ్మ, స్త్రీ విముక్తి పిఓడబ్ల్యూ రాష్ట్ర అధ్యక్షురాలుగా నేను పనిచేస్తున్నా. విప్లవ ధన్యవాదాలు మరొకసారి మీకు తెలుపుతున్నాను.